శివ దగ్గరున్న టెడ్డీ బేర్ వైపు ప్రేమగా చూస్తూ తన సిరిమువ్వని గుర్తు చేసుకున్న గగన్, శివ నువ్వేమనుకోకపోతే ఈ టెడ్డీని నా గదిలో పెట్టుకోవచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటే, అయ్యో దానికే ఉంది సార్ తీసుకోండి అని చెప్పి శివ ఆ టెడ్డీని గగన్కి ఇవ్వడంతో thank you అంటూ గగన్ సంతోషంగా ఆ టెడ్డీని తన గదిలోకి తీసుకువెళ్ళి అక్కడ పెట్టుకుంటాడు. మరో పక్క గగన్ తర్వాత రోజు ఉదయాన్నే జాగింగ్కి వెళ్తూ ఉంటాడు. అప్పుడు భూమి కూడా జాగింగ్ డ్రెస్లో గగన్ని ఫాలో అవుతూ ఎలాగైనా సరే బావకు నిజం చెప్పి బావ కోపాన్ని పోగొట్టాలనుకొని గగన్ని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక ఒక చోట గగన్ షూలెస్ ఊడిపోవడంతో తను షూలెస్ కిందికి వంగి కట్టుకుపోతూ ఉంటే భూమి అంతకంటే ముందుగానే గగన్ దగ్గరికి వచ్చి తన షూలెస్ కట్టి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. భూమి క్యాప్ పెట్టుకొని ఉండడంతో ఇక వెనుక నుండి చూసిన గగన్ భూమిని గుర్తుపట్టడు. ఆ తర్వాత గగన్ మళ్ళీ జాగింగ్ చేస్తూ దాహం వేయడంతో ఒక చోట ఆగుతాడు. భూమి గగన్ అడగకుండానే వాటర్ తీసుకొచ్చి ఇస్తుంది. ఎవరండి మీరు, ఉదయం నుండి నాకు హెల్ప్ చేస్తూనే ఉన్నారు అని చెప్పి గగన్ ఎదురుగా చూసేసరికి భూమి ఉంటుంది. ఇక తన నోట్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు ఊసేసి నువ్వా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు భూమి, బావా నేనేమి పిచ్చిదానిలాగా ఆ ప్రపోజల్ పెట్టలేదు, ఒక పర్పస్తోనే పెట్టాను అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు దేనికైనా పెట్టుండొచ్చు, కానీ ఇకపై నాతో నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు, గతించిపోయిన గతంలోని మన ప్రేమ గురించి నాకు అవసరం లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఏంటి బావా మనది గతించిపోయిన ప్రేమనా, కానీ నేను ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, ప్రేమ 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 ఇక చాలు, ఆపుతావా నీ నాటకాలు, నీకు దండం పెడతాను, దయచేసి ఇంకొకసారి ఆ ప్రేమ అనే టాపిక్ని నా దగ్గర తీసుకురాకు, ఇప్పుడిప్పుడే జరిగిందంతా కూడా మర్చిపోయి నేను మళ్ళీ నా ఫ్యామిలీతో సంతోషంగా ఉన్నాను, ఇటువంటి టైంలో మళ్ళీ నన్ను అనవసరంగా విసిగించకు అంటూ భూమి మీద గగన్ మండిపడుతూ ఉంటాడు. నీ వల్ల పాపం అన్యాయంగా నా తమ్ముడు చెర్రి జీవితం నాశనం అయిపోయింది, ఆ రాక్షసి నక్షత్ర మెడలో తాళి కట్టేశాడు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, లేదు బావా చెర్రి నక్షత్రతో సంతోషంగానే ఉన్నాడు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నెవర్, ఆ నక్షత్రాన్ని పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరూ కూడా సంతోషంగా ఉండరు, నువ్వు చెబితే మాత్రం అది నిజమైపోతుందా అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, బావా వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారని నేను నీకు ప్రూవ్ చేస్తాను, అప్పుడైనా నువ్వు నన్ను అర్థం చేసుకుంటావేమో అని చెప్పి భూమి ఇంటికి వచ్చిన తర్వాత శరత్చంద్రతో, నాన్న అనుకొని జరిగిన అనుకోకుండా జరిగిన చెర్రికి నక్షత్రకు పెళ్లి జరిగిపోయింది, తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు కూడా జరిపిస్తే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు మీరా అక్కడికి వచ్చి, అవునన్నయ్య ఈ విషయం గురించి నేనే నీతో మాట్లాడదామని అనుకున్నాను, సమయానికి భూమి గుర్తు చేసింది, నక్షత్రకు చెర్రికి ఈరోజు రాత్రికి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నాను అన్నయ్య, నువ్వేమంటావో అని అంటూ ఉంటే, అనడానికి ఏముంది, మీ ఇష్టం, అపూర్వ ఉంది కదా, అపూర్వ నువ్వు చూసుకోండి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర చెర్రీకి తనకు ఫస్ట్ నైట్ అని తెలియగానే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మమ్మీ ఏంటి మమ్మీ ఇదంతా, ఆ చెర్రీ గారితో పెళ్ళి నాకు ఇష్టం లేదు, పైగా ఇప్పుడు ఫస్ట్ నైట్ అంటున్నారేంటి అని అంటూ ఉంటే, బేబీ నువ్వు సైలెంట్గా ఉండు, నేను నీకు మొన్న ఏం చెప్పాను, నువ్వు అనవసరంగా మాట్లాడి మీ డాడీ ముందు చెడ్డదానివి అవ్వకూడదు. ఆ చెర్రీ గాడిని బ్యాడ్గా ప్రొజెక్ట్ చేస్తే అప్పుడు వాడి సంగతి మీ నాన్నే చూసుకుంటారు అని చెప్పి అపూర్వ నేను చెప్పింది నీకు అర్థమవుతుందా అని అంటూ ఉంటే, అర్థమైంది మమ్మీ, ఆ చెర్రీగాడు మంచివాడు కాదని నేను డాడీ ముందు ప్రూవ్ చేయాలి, అప్పుడు డాడీ వాడి అంతు తేలుస్తాడు అంతే కదా, ఈరోజు ఫస్ట్ నైట్లో వాడికి టార్చర్ అంటే ఏంటో చూపిస్తాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక ఆ రోజు సాయంత్రం నక్షత్రను భూమి దగ్గరుండి రెడీ చేస్తూ ఉంటుంది. నక్షత్ర ఎంత అందంగా ఉన్నావో చూస్తుంటే నా దిష్టి తగిలేలాగా ఉంది, ఉండు నీకు దిష్టి చుక్క పెడతాను అని చెప్పి భూమి నక్షత్రకి దిష్టి చుక్క పెడుతుంది. చూడు నక్షత్ర, నువ్వు కూడా గగన్ బావని ప్రేమించావు, కానీ పాపం అనుకోకుండా చెర్రీతో నీకు పెళ్లి జరిగిపోయింది. గగన్ బావ అంత కాకపోయినా చెర్రీ కూడా మంచివాడే. ఎలాగో మీ పెళ్లి జరిగిపోయింది కాబట్టి చెర్రీతో నువ్వు సంతోషంగా కాపురం చేయి, అప్పుడు నీ లైఫ్ బాగుంటుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో నక్షత్ర, ఒసే భూమి, కావాలనే నువ్వు నన్ను ఎగతాళి చేయడానికి ఇలా మాట్లాడుతున్నావు కదా, నాకు కూడా టైం వస్తుంది, నేను చచ్చినా కూడా ఆ చెర్రీగాడితో కాపురం చేయడం అంటూ జరగదు అని చెప్పి నక్షత్ర అనుకుంటుంది. ఇక ఆ తర్వాత భూమి పాల గ్లాసు నక్షత్ర చేతిలో పెట్టి నక్షత్రాన్ని గదిలోకి పంపిస్తుంది. ఇక చెర్రీ ఏమో టెన్షన్గా గదిలో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. భూమి అక్కడి నుండి వచ్చేసిన తర్వాత గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. గగన్ బావకి వాళ్ళకి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేసిన విషయం చెప్తే వాళ్ళు సంతోషంగా ఉన్నారని ప్రూవ్ చేస్తే నా మీద ఉన్న కోపం పోతుందేమో అని చెప్పి గగన్కి ఫోన్ చేయడంతో, ఏంటి నాకెందుకు ఫోన్ చేసావని చెప్పి గగన్ మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి, బావా దయచేసి ఫోన్ పెట్టేక్ బావా, నువ్వు చెర్రీ సంతోషంగా లేడని అన్నావు కదా, అందుకే రేపటి నుండి వాళ్ళు ఎంత సంతోషంగా ఉండబోతున్నారో చెప్పడం కోసమే ఫోన్ చేశాను అని భూమి అంటుంది. ఏం చేశావని చెప్పి గగన్ అంటాడు. వాళ్ళిద్దరికీ ఈరోజు రాత్రికి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేశాను అని భూమి అంటుంది. ఈ ఫస్ట్ నైట్ అయిపోతే వాళ్ళిద్దరూ చక్కగా చిలక గోరింకల్లాగా కలిసిపోతారు అని చెప్పి భూమి అంటూ ఉంటే, అసలు నువ్వు మనిషివా సైకోవా? ఆ నక్షత్రతో పెళ్ళంటేనే డైరెక్ట్గా నిప్పుల గుండంలో దూకడం లాంటిది, అటువంటిది ఫస్ట్ నైట్ అంటే వాడికి పాడి కట్టినట్టే అని చెప్పి గగన్ మండిపడుతూ ఉంటాడు. లేదు బావా, కావాలంటే రేపు ఉదయం చెర్రీ హ్యాపీగా ఉన్నాడని నీకు నేను ప్రూవ్ చేస్తాను, వెయిట్ అండ్ సీ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నక్షత్ర పాల గ్లాస్ తీసుకుని గదిలోకి వచ్చిన తర్వాత కావాలని ఆ పాల గ్లాస్ని కింద పడేస్తుంది. పాల గ్లాస్ కింద పడేయడంతో చెర్రీ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏ ఏం చేస్తున్నావు నక్షత్ర అని చెప్పి అంటూ ఉంటే, నా మెడలోనే నాకు ఇష్టం లేకుండా తాళి కడతావా, ఇప్పుడు చూడు నా పర్ఫార్మెన్స్ అని చెప్పి నక్షత్ర తన రెండు చెంపలు కూడా వాయించుకుంటూ ప్లీజ్ ప్లీజ్ చెర్రీ నన్ను కొట్టొద్దు కొట్టొద్దు అని చెప్పి నక్షత్ర కేకలు వేస్తూ ఉంటే అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. నక్షత్ర డోర్ ఓపెన్ చేసుకుని బయటకు పరిగెత్తుకుంటూ వచ్చి అపూర్వని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. నేను పాల గ్లాస్ చేతికిచ్చి కాళ్ళకు దండం పెట్టాను. అప్పుడు చెర్రీ పాల గ్లాస్ని కావాలని విసిరి కొట్టాడు. తర్వాత నేను నీకు మొగుణ్ణి కాదని నీ నోటితోనే చెప్పిస్తానంటూ నన్ను ఆ చెంప ఈ చెంప వాయించాడు అని చెప్పి నక్షత్ర ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ నక్షత్రాన్ని ఓదారుస్తున్నట్టుగా నటిస్తూ ఏంటి చెర్రీ ఇదంతా అని చెప్పి చెర్రీ వైపు కోపంగా చూస్తూ, చూసావా బావా, ఈ చెర్రీ నా కూతురి ఇష్టం లేకుండా తన మెడలో బలవంతంగా తాళి కట్టాడు. ఇప్పుడు చూస్తే దాన్నిలా టార్చర్ చేస్తూ వేధిస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే, లేదు మావయ్య నక్షత్ర అబద్ధం చెప్తుంది అని చెర్రీ అంటూ ఉంటాడు. నోర్ముయ్ అంటూ శరత్చంద్ర చెర్రీ చెంప పగలగొడతాడు. చూడు మీరా, నీ కొడుక్కి అర్థమయ్యేలాగా చెప్పు. ఇంకొకసారి నా కూతురుతో ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తే అల్లుడని కూడా చూడను, చంపేస్తాను అని చెప్పి శరత్చంద్ర చెర్రీకి మీరాకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. మమ్మీ నేను ఆ గదిలోకి వెళ్ళను మమ్మీ, వెళ్తే చెర్రీ నన్ను చంపేస్తాడు అని నక్షత్ర భయపడుతున్నట్టుగా నటిస్తూ ఉంటే, నువ్వు నా దగ్గర పడుకుందు గాని రా బేబీ అంటూ అపూర్వ నక్షత్రాన్ని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతుంది. ఇక చెర్రీ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. అప్పుడు కృష్ణప్రసాద్ చెర్రీని ఓదారుస్తూ ఉంటే, నాన్న నేను నక్షత్రాన్ని కొట్టలేదు నాన్న, కావాలని నా మీద నిందలు వేస్తుంది అని అంటూ ఉంటే, నాకు తెలుసురా నీ గురించి, ఈ ఇంట్లో ఏం జరిగినా కూడా చేతకాని వాళ్ళలాగా చూస్తూ ఉండడం తప్ప నేను ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను, నేను ఒక అసమర్థుణ్ణి అని చెప్పి కృష్ణప్రసాద్ బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత భూమి అక్కడికి వచ్చి, సారీ చెర్రీ, ఇదంతా నా వల్లే జరిగింది, నక్షత్ర కావాలని నిన్ను టార్చర్ చేస్తుంది, కానీ నక్షత్ర ఇలా చేస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ ఫస్ట్ నైట్ ఏర్పాటు చేసింది కూడా నేనే, మీ ఇద్దరూ చక్కగా కలిసిపోవాలని ఏర్పాటు చేశాను, కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. I'm really sorry Cherry అని భూమి అంటూ ఉంటే, నువ్వెందుకు నాకు సారీ చెప్తున్నావు భూమి, ఇందులో నీ తప్పేమీ లేదు, అయినా నక్షత్రాన్ని నేనే అంచనా వేయలేకపోయాను.
నన్నే మామయ్యతో కొట్టిస్తుందా? రేపటి నుండి నేను దానికి అసలైన టార్చర్ ఏంటో చూపిస్తాను. ఇప్పుడు నేను దాని మొగుణ్ణి, అది నా పెళ్ళాం కాబట్టి నేను చెప్పిన మాటే అది చచ్చినట్టు వినాలి, వినేలాగా నేను చేస్తాను అని చెప్పి చెర్రీ నువ్వు ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించకు, వెళ్ళి పడుకో అని చెప్పి చెర్రీ భూమిని అక్కడి నుండి పంపించేస్తాడు. మరోపక్క గగన్ శివ రూమ్కి వస్తాడు. శివ భోజనం చేసావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే చేశాను సార్ అని చెప్పి శివ అంటూ ఉంటాడు. చూడు, ఈ గదిలో నీకు నచ్చినట్టుగా ఫ్రీగా ఉండొచ్చు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఓకే సార్ అని చెప్పి శివ అంటూ ఉంటే నీకు అంత కంఫర్ట్గానే ఉంది కదా అని చెప్పి గగన్ ఆ రూమ్ అంతా కూడా తిరిగి చూస్తూ ఉంటే గతంలో భూమి ఆ గదిలో ఉండేదన్న విషయాన్ని గగన్ గుర్తు చేసుకుంటాడు. ఇక కబోర్డ్లో భూమి వస్తువులు ఉండడంతో శివ, ఈ వస్తువులు ఇక్కడ ఉండటం వల్ల నీకు ఇబ్బంది కలుగుతుందేమో, ఇప్పుడే వీటన్నిటిని బయటకు విసిరేస్తాను అని చెప్పి భూమి ఫోటోలు, కాళ్ళ గజ్జలు, తన డ్రెస్ ఇవన్నీ కూడా గగన్ విసిరేస్తూ ఉంటాడు. సార్ వద్దు సార్, అవి మా అక్కవి అని చెప్పి అక్క ఫోటోలు విసిరేయకండి అని చెప్పి కింద పడేసిన ఆ ఫోటోలను శివ పరిగెత్తుకుంటూ వెళ్ళి చేత్తో పట్టుకొని ఆ ఫోటోలకు అంటుకున్న మట్టిని తుడుస్తూ ఉంటాడు. సార్ దయచేసి మా అక్క ఫోటోలను విసిరేయకండి, తను చాలా మంచిది సార్ అని చెప్పి శివ అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్ షాకుతో ఏమంటున్నావు శివ, తను మీ అక్కేంటి? చెప్పు మర్యాదగా నిజం చెప్పు శివ, భూమి మీ అక్కనా అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో శివ తడబడుతూ అవును సార్, నేను ఇక్కడికి రావడానికి కారణం కూడా మా అక్కే. మీరు చాలా మంచివారని, మీ దగ్గర ఉంటే నేను సేఫ్గా ఉంటానని చెర్రీ బావతో ప్లాన్ చేసి అక్క నన్ను ఇక్కడికి పంపించింది అని చెప్పి శివ జరిగింది మొత్తం కూడా గగన్కి చెబుతూ ఉంటాడు. చిన్నప్పుడు మీ దగ్గరున్న టెడ్డీ బేర్లో మా అక్క మా అమ్మ నాన్నలకి దొరికిందట. అలా వాళ్ళు తనని పెంచుకున్నారు. మా అక్క మా అమ్మ నాన్నల దగ్గరికి వచ్చిన కొద్ది రోజులకే నేను పుట్టానట్టు సార్. మా అక్కను మా అమ్మ నాన్న ఇద్దరు కూడా ఎంతో ప్రేమగా చూసుకునేవారు. నాకు కూడా మా అక్క అంటే ప్రాణం సార్. ఇద్దరం ఒకే తల్లి కడుపున పుట్టకపోయినా కూడా ఇద్దరం ప్రాణంగా పెరిగాము అని చెప్పి శివ భూమి గురించి ఎంతో గొప్పగా చిన్నప్పుడు తను పడిన కష్టాల గురించి గగన్కి చెబుతూ ఉంటే భూమి తన సిరిమువ్వ అన్న విషయం తెలుసుకున్న గగన్కి మళ్ళీ భూమి మీద ప్రేమ చిగురిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.